నమస్తే, welcome to TV4 Telugu news. Alluri జిల్లా ముంచంగిపుట్ట మండల కేంద్రంలో గల గిరిజన సంక్షేమ బాలుర పాఠశాలలో ఎస్ఎఫ్ఐ యుటిఎఫ్ గిరిజన సంఘం ఆధ్వర్యంలో 10వ తరగతి విద్యార్థులకు ఆదివారం గ్రాండ్ మోడల్ టెస్టు నిర్వహించారు. ఈ సందర్భంగా యుటిఎఫ్ జిల్లా కార్యదర్శి ఎం ధర్మారావు, మండల కార్యదర్శి కె శ్రీనివాసమూర్తి మాట్లాడుతూ 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు పరీక్షలు సమీపిస్తున్న తరుణంలో విద్యార్థిని విద్యార్థుల ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేసే విధంగా ఈ గ్రాండ్ మోడల్ టెస్ట్ నిర్వహించడం జరిగిందని అన్నారు. మండల కేంద్రంలో గల బాలుర పాఠశాలలు 1, 2 బాలికల పాఠశాలలు 1, 2లతో పాటు జోలపుట్ట కిలగడ పాఠశాలకు కూడా గ్రాండ్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. ప్రతి ఏడాది నిర్వహిస్తున్నట్లు ఈ ఏడాది కూడా విద్యార్థుల ఉత్తీర్ణత శాతానికి పెంచుకోవడానికి ఈ పరీక్ష ఎంతగానో విద్యార్థులకు ఉపయోగపడుతుందని, రానున్న పబ్లిక్ పరీక్షలు కూడా విద్యార్థులు పరీక్షలు మంచిగా రాసి మంచి మార్కులతో ఉత్తీర్ణత కావాలని ఆకాంక్షించారు. ఈ పరీక్షలకు విద్యార్థిని విద్యార్థుల అధిక సంఖ్యలో హాజరు కావడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో యుటిఎఫ్ జిల్లా కార్యదర్శి ఎం ధర్మారావు, యుటిఎఫ్ నాయకులు ఏ ధనుపతి, ఓ చిన్నయ్య, కె శ్రీనివాసమూర్తి, ఎస్ఎఫ్ఐ మండల అధ్యక్ష కార్యదర్శులు వి అత్తిరాం, ఆర్ రమేష్ బాబు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
నా పేరు ఎం ధర్మారావు, యుటిఎఫ్ అల్లూరి సీతారామరాజు జిల్లా కార్యదర్శిని. ఈరోజు ఎస్ఎఫ్ఐ గిరిజన సంఘం యుటిఎఫ్ ఆధ్వర్యంలో ఎస్ఎఫ్ఐ గ్రాండ్ టెస్ట్ 10th class విద్యార్థులకు నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా <clears throat> ముంచింగిపుట్టు మండలంలో Munchingput boys 1, boys 2, girls 1, girls 2 ఈ స్కూల్స్ విద్యార్థిని విద్యార్థులకు బాయ్స్ 1లో ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా at the same time Kilagada high స్కూల్లో, అదేవిధంగా జోలాపుట్ట హై స్కూల్లో కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. 10th class విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ యొక్క సమీప అంటే ఇంకో 2 వారాల్లో మెయిన్ పరీక్ష రాయబోతున్నారు. వాటికి ఎస్ఎఫ్ఐ ప్రోత్సహిస్తూ గ్రాండ్ టెస్ట్ నిర్వహించి వాళ్ళ డౌట్స్ అన్ని క్లారిఫై చేసేలాగా, వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేసేలాగా ఈ కార్యక్రమం జరిగింది. విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా పాల్గొన్నారు. వారు భవిష్యత్తులో మంచి విజయాలను ఆకాంక్షించాలని ఎస్ఎఫ్ఐ తరఫున, అదేవిధంగా గిరిజన సంఘం యుటిఎఫ్ తరఫున అభిలషిస్తున్నాను. ధన్యవాదాలు.
నా పేరు కె శ్రీనివాసమూర్తి, యూటీఎఫ్ మండల నాయకులు. ఈరోజు ఎస్ఎఫ్ఐ గిరిజన సంఘం యుటిఎఫ్ ఆధ్వర్యంలో మండలంలోనున్న అన్ని హై స్కూల్లోని ఈ టాలెంట్ టెస్ట్ని నిర్వహించడం జరిగింది. ముంచంగిపుట్టు మండల కేంద్రంలోని boys 1, boys 2, girls 1, girls 2 విద్యార్థులకి, అలాగే బంగారుమెట్ట, కిలగడ కలిపి కిలగడలోని, లబ్బూరు, జోలపుట్టు సంగడ కలిపి జోలపుట్టులోని ఈ పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఈ పరీక్షల ద్వారా పిల్లలకు రానున్న ఈ వారం రోజుల్లోనే మంచి మార్కులు, అలాగే ఉత్తీర్ణ శాతం పెంచుకోవడానికి ఈ టాలెంట్ టెస్ట్ చాలా ఉపయోగపడుతుందని ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ప్రతి ఏడాది ఇది నిర్వహిస్తున్నాము. ఈ దాంట్లో భాగంగానే ఈరోజు కూడా నిర్వహించడం జరిగింది. కాబట్టి పిల్లలు దీన్ని అందరు సద్వినియోగం చేసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ రానున్న రోజుల్లోనూ కూడా రాబోయే పబ్లిక్ పరీక్షల్లో పిల్లలు ఇంకా కష్టపడి చదివి మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించాలని మేము యూటీఎఫ్ తరఫున కోరుకుంటున్నాం.